హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మునగాకుతోటి కారం పొడి అయితే చేశాను. Munagaku karam podi ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా మునగాకునైతే కాడలు లేకుండా ఇలా ఒలుచుకొని శుభ్రంగా వాటర్లో ఒకసారి కడుక్కొని పొడి క్లాత్ మీద అయితే ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత అందులోకి తడి లేకుండా ఆరబెట్టుకున్న మునగాకునైతే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మునగాకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మునగాకు అనేది ఎంత వేగితే అంత టేస్ట్ అనేది మనకైతే వస్తుంది. చూసారు కదా, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఈ మునగాకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు అందులోకి హాఫ్ టేబుల్ స్పూను జీలకర్రనైతే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను ధనియాలు కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కలుపుకుంటూ ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక 7-8 ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. వీటిని అయితే కట్ చేసి వేసుకున్నా నేను. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే చల్లార్చుకోవాలి. చల్లారిన ఎండుమిర్చిని మిక్సీలో వేసుకొని అయితే ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చిని మెత్తగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చల్లార్చిన శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలను కూడా వేసుకొని ఒకసారి మెత్తగా పొడి చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పొడి అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మునగాకును కూడా వేసుకొని ఒకసారి మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూను ఉప్పునైతే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు Munagaku karam podi. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా ఆరోగ్యకరమైనది మునగాకు అనేది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్లోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.